ప్రభుత్వ శాఖల్లో పనిచేసేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైనా సరే ప్రజలు కట్టేటటువంటి పన్ను చేత ప్రభుత్వము ఈ ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రజలకు సేవకులుగా ఉండాలి. అంటే పబ్లిక్ సర్వెంట్స్, ప్రభుత్వ ఉద్యోగులు అనేటటువంటి వారు పబ్లిక్ సర్వెంట్స్ అంటారు. ప్రజలకు అనుసంధానంగా వారి సేవలు చేస్తూ ఉండాలి వాస్తవంగా అయితే. అయితే ఈ ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటటువంటి వారు కొంతమంది అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉంటారు. ఈ అవినీతి అక్రమాలకు పాల్పడేటటువంటి విషయంలో ఏసీబీ అని ఒకటి ఉంటుంది, యాంటీ కరప్షన్ బ్యూరో. ప్రభుత్వ శాఖల్లో కొలువులో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, మరి ప్రభుత్వము అంటే ప్రజల చేత కట్టబడినటువంటి పన్నుల చేత ప్రభుత్వము వారికి జీతాలు ఇస్తుంది. కాబట్టి ఈ జీతాలతో పనిచేయకుండా అవినీతి అక్రమాలకు పాల్పడుతుంటే ఈ అవినీతి అక్రమాలను అరికట్టడానికి ఏసీబీ ఉంటుంది. ఏసీబీకి కూడా కొంతమంది చిక్కకుండా లక్షల లక్షల అవినీతి సొమ్మును దోచుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి ఒక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక అధికారి, మరి ఈ అధికారి పేరు, ఈ సంస్థ పేరు తర్వాత వీడియోలో చెప్తా. అయితే ఈ సంస్థకు సంబంధించి ఈ అధికారికి సంబంధించింది అంతా ఈరోజు ఈ అధికారి ఏం చేశాడంటే, ఈయన చేసేటటువంటి అవినీతి అక్రమాలపై చిట్టా అంటే కరెక్ట్గా పూర్తి ఆధారాలతోటి స్వీకరించి నేను మరి కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఒక కమిటీని వేయడం జరిగింది. వెంటనే ఈరోజు ఏం చేసేయండి ఈ అధికారి మా ఇంటికి ఉదయం ఎనిమిది గంటలకి ఒక అతన్ని పంపడం జరిగింది. అన్నా, నన్ను ఫలానా అధికారి పంపాడు, కోటి రూపాయలు కానీ యాభై లక్షలు కానీ ఇచ్చి నిన్ను చంపిస్తాడంట, కాబట్టి నువ్వు ఆయన మీద వేసినటువంటి ఫిర్యాదుని వెనక్కి తీసుకో అన్నాడు. ఓకేనయ్యా అలాగే అన్న. పది గంటల సమయంలో ఇంకొక అతను ఫోన్ చేశాడు. నిన్ను మీ ఇంటిని తగలబెట్టించి నువ్వు బ్లాక్ మెయిలిస్ట్ అని చెప్పి నిన్ను చంపేయటానికి లేదా పోలీస్ అధికారులకు ఒక ఇరవై లక్షల ముప్పై లక్షలు ఇచ్చి అక్రమ కేసులు బనాయించడానికి, లేదా మీడియాకి ఒక ఇరవై ముప్పై లక్షలు ఇచ్చి నువ్వు బ్లాక్ మెయిల్ ఇష్టం అని చెప్పి చెప్పించి నిన్ను గోల్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాను అని చెప్పమన్నాడు. ఈయనకు తోడు మరి ఇద్దరున్నారంట, ఇది నిన్ను చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు, కాబట్టి నువ్వు ఆయన మీద ఇచ్చినటువంటి ఫిర్యాదును వెనక్కి తీసుకోకపోతే నీకు చాలా జరిగిద్దంట అని చెప్పారు. అయితే నేను వెంటనే స్పందించి నేనేం వెనక్కి తగ్గను, ఈయన మీద ఈరోజు హోంమంత్రికి, ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి, ఐజీ గారికి, ఎస్పీ గారికి సంబంధిత ఆఫీస్కి, ఆయన సంబంధిత ఆఫీస్కి ఈయన మీద, ఈయనకి సహకరిస్తున్నటువంటి ఇద్దరి మీద, అయ్యా వీళ్ళు డబ్బున్న వాళ్ళు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు, నేను ఈ ప్రభుత్వ శాఖల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు, అతను డ్యూటీ చేసేటటువంటి సమయంలో, అతను వాస్తవంగా డ్యూటీకి పదిహేను రోజులకు ఒకసారి వస్తాడు, డ్యూటీ చేసేటటువంటి సమయంలో అతను జరిగినటువంటి అవినీతి అక్రమాలను చిట్టా పూర్తిగా నా దగ్గర ఉంది, దీని మీద నేను ఫిర్యాదు ఇచ్చాను, కాబట్టి ఆ ఫిర్యాదు ఇచ్చినందుకు నన్ను సఫారీ ఇచ్చి చంపిస్తాడంట, ఇదిగో అతను కోట్లు కోట్లు డబ్బులు ఉన్నవాడు, ఇతని వల్ల నాకు ప్రాణహాని ఉందని చెప్పి నేను ఈరోజు హోంమంత్రి కానించి డీజీపీ కానించి ఐజీ కానించి ఎస్పీ దాకా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ మా కుటుంబ సభ్యులకు కూడా చెప్పడం జరిగింది, అయ్యా ఈరోజు ఫలానా కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి అధికారి, అతని పేరెందుకులే త్వరలోనే బయటకు వచ్చింది, నన్ను చంపుతాడంట, ఆ తర్వాత లేదా కాలో చేయో నరికిస్తాడంట, మన ఇంటిని తగలబెట్టేస్తాడంట అని కుటుంబ కుటుంబ సభ్యులకు కూడా తెలియజేయడం జరిగింది. మీరు వినేటటువంటి ప్రజలు ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ శాఖల్లో జరిగేటటువంటి పనిచేసేటటువంటి అధికారులు అవినీతి అక్రమాలకు చేస్తూ ఉంటే ప్రశ్నించటం తప్ప, వేలెత్తి చూపటం తప్ప, ప్రభుత్వ ఆస్తి అది, అది ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తిని అవినీతి అక్రమంగా లక్షల కోట్లు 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 గడిస్తూ ఉంటే దాన్ని ప్రశ్నిస్తుంటే ఈ అక్రమ సంపాదనను బట్టి చంపేస్తూ ఉంటే అతను. నువ్వు ఈరోజు ప్రభుత్వ శాఖలో ఉన్నావంటే నీకు ఒక లక్ష లక్షన్నర జీతం అవుతుంటే ఒక చేతికి ఏమంటారు దీన్ని, కడియం పెడతాడు ఐదు సవర్లు, దీనికి నాలుగు ఉంగరాలు, దీనికి నాలుగు ఉంగరాలు, ఈ చైన్ ఒక ఐదు సవర్లు, మొత్తం పది పదిహేను సవర్లు బంగారాన్ని ఒంటికి అలంకరించుకొని డ్యూటీకి వస్తుంటాడు ఈయన. ఇది ప్రశ్నించాం మేము. ఇదేనా వాస్తవంగా ఈరోజు ఏం జరుగుతుంది? నేను నేను చేసేటటువంటి వీడియోలు నా జాతి కోసం కానీ ఎక్కడైనా అవినీతి అక్రమాలు జరిగినప్పుడు ఈ అవినీతి అక్రమాల మీద నేను వీడియోలు చేస్తే నా మీద ఇక్కడ కూడా ఒకడో ఇద్దరు బురద చల్లే వాళ్ళు ఉన్నారు. ఇల్లు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తూ ఉంటారు నా మీద. అవి చూసుకుంటాం మనం. ఇవి నిరాధారణమైనటువంటి ఆరోపణలు అయితే వీటిని తీసుకొని వాళ్ళని మనం ఏమంటానికి లేదు. ఈ ఆరోపణలు తీసుకొని ఇవి ఆధారాలు లేవు, నిరాధారణమైనటువంటి ఆ అపరాధాలను సృష్టిస్తున్నారు నా మీద అని చెప్పి లీగల్గా కోర్టు నుంచి వాళ్ళ మీద పరువు నష్టం దావా వేసుకుంటున్నాను నేను కూడా. చాలా జరుగుతున్నాయి. కొన్ని కొన్ని కొంతమంది మంది నేను వీడియోలు మాట్లాడేటప్పుడు వాళ్ళు కూడా నా మీద కోర్టు నుంచి నోటీసులు పంపుతున్నారు. కానీ ఏ ఒక్కరమైనా నేను వీడియో చేసినా మాట్లాడినా పూర్తి ఆధారాలతో మాత్రమే మాట్లాడతా. నా జాగ్రత్తలో నేనుంటా. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇక్కడ అవినీతి అక్రమాన్ని నేను ఎలుత్తి చూపినానని, ప్రశ్నించానని నన్ను చంపబోతున్నారు. కాబట్టి నాకు ఏది జరిగినా పూర్తిగా ఇతనే బాధ్యత వహించాలని ఈరోజు నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇతనే బాధ్యత వహించాలా, ఇతనికి సహకరిస్తున్నటువంటి వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యులకు కూడా చెప్పడం జరిగింది. పేర్లతోటి కూడా రాసి వీళ్ళు నన్ను చంపబోతున్నారు, చంపుతారు, కాలో చెయ్యో తీస్తారు, రౌడీలను పురమాయించి ఈ విధంగా చేయటానికి సంసిద్ధంగా ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. దీని మీద ప్రభుత్వ ఉన్నతాధికారులు ఏమి చర్యలు తీసుకుంటారో ఆ చర్యలను బట్టి మేము రెడీగా ఉన్నాం.